TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన సీనియర్ జర్నలిస్ట్ అడపా అప్పారావు మృతి పట్ల అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని జర్నలిస్టులు ప్రగాఢ సంతాపం తెలిపారు. ఈ నేపథ్యంలో గురువారం సాయంత్రం పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద అప్పారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి ఆయన చిత్రపటం వద్ద 2 నిమిషాలు మౌనం పాటించారు. తదుపరి సీనియర్ జర్నలిస్ట్ టీకే విశ్వనాథ్, జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు కొర్లపాటి ప్రదీప్ కుమార్లు మీడియాతో మాట్లాడుతూ సీనియర్ జర్నలిస్ట్ అప్పారావు మృతి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోని జర్నలిస్టు లోకానికి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులకు విలువైన సలహాలు, సూచనలు ఇచ్చిన వ్యక్తి అప్పారావు అని కొనియాడారు. అప్పారావు మృతి బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
శ్రీ అడపా అప్పారావు గారు అకాల మరణం పాత్రికేయ లోకానికి తీరని లోటు. 5 దశాబ్దాల పాటు పత్రికా రంగంలో మంచి జర్నలిస్టుగా గుర్తింపు తెచ్చుకుని అనేక మంది యువతరం జర్నలిస్టులు తీర్చిదిద్దిన ఘనత అయింది. దాదాపు ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ బ్యూరో స్థాయిలో పనిచేసి అనేక మంది శిష్యుల్ని తీర్చిదిద్ది 5 దశాబ్దాల పాటు పాత్రికేయ రంగంలో రాజకీయ నాయకులు కానీ అధికారులకు కానీ అందరికీ కూడా ఒక సలహాలు సూచనలు ఇస్తూ ఒక పెద్దరికంగా ఆయన పాత్రికేయ రంగానికి నిలబడ్డారు. ఆయన జర్నలిజంలో వచ్చిన రోజు నుంచి చనిపోయే రోజు వరకు కూడా పత్రికా విలేకరులందరితో స్నేహభావ వాతావరణంలో మంచి స్నేహంగా ఉంటూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరినీ ఒకే విధంగా చూస్తూ చాలా మంచితనాన్ని ప్రదర్శించిన మంచి వ్యక్తి ఆయన. ఆయన మృతి మన పాత్రికేయులకే ప్రధానంగా ఆయన దగ్గర ఎవరైతే పనిచేసామో వారందరికీ కూడా తీరని లోటు. అందరితో కూడా సౌహృద్భావ వాతావరణంలో స్నేహపూర్వకంగా చాలా చిన్నవాళ్ళని కూడా ఫ్రెండ్లీగా గౌరవిస్తూ మాట్లాడిన వ్యక్తి. ఆయన మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రధానంగా గోదావరి జిల్లాలో జర్నలిస్టులు అందరికీ కూడా ఆయన మరణం తీరని లోటు. ఎవరైనా ఒక జర్నలిస్టు ఖాళీగా ఉండి వృత్తిపరంగా మానేసి ఏదైనా పత్రికలో కానీ ఛానల్లో కానీ చేయకపోతే వాళ్ళకి ఏదో ప్లేస్మెంట్ చూపించే వరకు ఆయన నిద్రపోయేవాడు కాదు. ఎవరైనా మనం ఫోన్లో ఇదిలేసినా కూడా ఆయన ఎక్కడో అక్కడ తీసుకొచ్చి వాళ్ళని పెట్టాలని చెప్పి ఆయనకి పరిచయం లేని వ్యక్తులను కూడా తీసుకొచ్చి ఈ రంగంలో నిలబెట్టి అనేక మంది శిష్యులు తయారు చేసిన ఘనత ఆయన కుటుంబ సభ్యులకు మన అమలాపురం అడప అప్పారావు గారి మిత్ర బృందం, పాత్రికేయ బృందం తరపున ఈ యొక్క సందర్భంగా వారికి మనోధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ అడప అప్పారావు గారికి మనం అంతా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం ఈ సందర్భంగా.
మన జర్నలిస్ట్ లోకానికి తీరని లోటు. ఆయన మృతికి అమలాపురం జర్నలిస్టుల తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి కూడా మన సంతాపాన్ని తెలియజేస్తున్నాం. అప్పారావు గారు కాకినాడ ప్రధాన కేంద్రంగా పనిచేస్తూ రెండు జిల్లాల్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. రాజకీయ నాయకుల వద్ద కానీ, జర్నలిస్టుల వద్ద కానీ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. అందరితో స్నేహభావంతో ఉంటూ విలేకరులందరికీ పెద్దల్లో పెద్ద ఆయనగా, చిన్నవాళ్ళతో చిన్న వ్యక్తిలా కలిసిపోయి స్నేహభావంతో అందరినీ ప్రేమతో పలకరిస్తూ ఇటీవల ఆయన గృహప్రవేశానికి కూడా అందరినీ పిలిచి ఎంతో ఆతిథ్యత పంచారు. అటువంటి వ్యక్తి చనిపోవడం మనందరికీ తీరని లోటని నేను తెలియజేస్తాను.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.